గ్లాసు గుర్తు. ఈ గ్లాసును చూసి ఎందుకయ్యా నీకు అంత భయం? గ్లాసును చూస్తూనే దడ నీకు వణుకు పుడుతుంది. ఈ గ్లాసే మీ పాలిట, వైఎస్ఆర్ పాలిట శాపమైతుంది చెప్తున్నా మీకు. ఈ గ్లాసే మిమ్మల్ని ఇంటికి పంపించేది. ఈ గ్లాసు గుర్తున్న జగన్ రెడ్డి నువ్వు తక్కువ అంచనా వేయద్దు. ఇది చూసే చాలా ముచ్చటగా ఉంటుంది, టీ తాగితే సేద తీరుస్తుంది. ఇదే గ్లాసు పగిలిందంటే గుండెలో దిగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల గుండెలో దూసుకెళ్తుంది ఇది. గుర్తు పెట్టుకో. ఈ గ్లాసే జగన్ రెడ్డి బాగా చూడండి. మీ జగన్ రెడ్డి ఎమ్మెల్యేలు మంత్రులు బాగా చూడండి ఈ గ్లాసుని. ఈ గ్లాసే మీకు చరమగీతం పాడుతుంది తెలుగుదేశం జనసేన పార్టీ. ఈ గ్లాసే నువ్వు చెప్తున్న ఆ సైకిలే మీకు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారు. నువ్వు చెప్తున్నావే సైకిల్ బయట ఉండాలి, గ్లాసు డస్ట్బిన్ లో ఉండాలని, ఈ గ్లాసే ఆ సైకిలే నీ కుర్చీని మడత పెడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.